Trisakti T V YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి డాక్టర్ వృత్తి, doctor profession praptham గురించి డిస్కస్ చేయబోతున్నాను. dna astrology ప్రకారము మనము మెడికల్ రిలేటెడ్ జాబ్స్ కానీ ప్రొఫెషన్స్ కానీ ఏ కర్మ వస్తుంది అని చూసినట్టయితే సూర్యకర్మను తీసుకుంటాము. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలకు సూర్యకర్మ ఉంటుంది. అదేవిధంగా కేతు గ్రహానికి సూర్యకర్మ ఉంటుంది. కాలపురుషునికి పన్నెండో భావమైన మీనానికి కూడా సూర్యకర్మ ఉంటుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే మామూలుగా ఒక ప్రొఫెషన్ లేకపోతే సర్వీస్ లేకపోతే జాబ్కి మనము ఆరో భావాన్ని పదో భావాన్ని తీసుకుంటాము. కాబట్టి ఈ మెడికల్ రిలేటెడ్ ప్రొఫెషన్స్కి పన్నెండో భావాన్ని కూడా తీసుకుంటాము. సో ఇలా మెడికల్ రిలేటెడ్ ప్రొఫెషన్స్ అంటే డాక్టర్ కానీ లేకపోతే క్లినిక్ కానీ లేకపోతే మెడికల్ రిలేటెడ్ షాప్స్ కానీ వాళ్ళకి ఒకటి, ఆరు, పది, పన్నెండు కనెక్టివిటీ ఉంటుంది. అదేవిధంగా లేకపోతే ఒకటి, ఆరు, పది కేతువు కనెక్టివిటీ ఉంటుంది. ఇది ఒక ప్రైమరీగా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ కనెక్టివిటీ ఉండి మనకు కానీ సూర్యకర్మ కానీ ఉంటే వాళ్ళు ఎంబీబీఎస్గా, డాక్టర్గా, సర్జన్స్గా అవుతారు. అంటే ఒకటో భావానికి కానీ, ఆరో భావానికి కానీ, పదో భావానికి కానీ, పన్నెండో భావానికి కానీ సూర్యకర్మ ఉండి ఉండాల. లేదా ఒకటో భావాధిపతి, ఆరో భావాధిపతి, పదో భావాధిపతి, పన్నెండవ భావాధిపతి వచ్చి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో ఉండాల. ఇది లేకపోతే ఒకటో భావంలో కానీ, ఆరో భావంలో కానీ, పదో భావంలో కానీ, పదో భావంలో కానీ, పన్నెండవ భావంలో కానీ ఏదో ఒక గ్రహం వచ్చి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలలో ఉండాలి. ఇలా ఉంటే ఆ జాతకము డాక్టర్ ఎంబీబీఎస్ చేసేదానికి ప్రాప్తం అని చెప్పవచ్చు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఒకటి ఆరు పది పన్నెండవ భావాధిపతులకి సూర్యకర్మ నక్షత్రాల్లో లేవు. అదేవిధంగా ఒకటి ఆరు పది పన్నెండవ భావాలలో ఏదో ఒక గ్రహం వచ్చి సూర్యకర్మ నక్షత్రాలలో లేదు. కానీ మనం చూసినట్టయితే ఒకటో భావాధిపతి కానీ, ఆరో భావాధిపతి కానీ, పదో భావాధిపతి కానీ, పన్నెండవ భావాధిపతి కానీ పన్నెండవ భావాధిపతి నక్షత్ర చారలో ఉంటే వాళ్ళకి కూడా డాక్టర్ ప్రొఫెషనే వస్తుంది. కాకపోతే కొద్దిగా సర్జన్స్ కాకుండా దానికంటే చిన్న స్థాయిలో ఉండేవి వస్తాయి. మనం ఉదాహరణకు చూసినట్టయితే చైల్డ్ స్పెషలిస్ట్ అలాంటివి. ఇది సెకండ్ కేటగిరీ. నెక్స్ట్ చూసినట్టయితే ఇప్పుడు కేతువుకి సూర్యకర్మ ఉంటుంది. ఈ కేతు అనే గ్రహము పన్నెండవ భావంలో ఉన్న, ఆరో భావంలో ఉన్న, పదో భావంలో ఉన్న, ఒకటో భావంలో ఉన్నా కానీ సూర్యకర్మని ఇస్తుంది. ఇలాంటి వాళ్ళకు కూడా డాక్టర్ ప్రొఫెషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఒకరి కుటుంబంలో ఎవరైనా కానీ రాశి పడిన నక్షత్రం కానీ, లగ్నం పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్రలో ఉంటే వాళ్ళ కుటుంబ పరంపరలో లేకపోతే వాళ్ళ కుటుంబంలోనే ఎవరో ఒకరు మెడికల్ రిలేటెడ్ జాబ్స్ చేస్తారు. అంటే మెడిసిన్కి సంబంధించిన వృత్తుల్లో ఖచ్చితంగా ఉంటారు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి, ఒకటో భావాధిపతి కానీ, ఆరో భావాధిపతి కానీ, పదో భావాధిపతి కానీ, పన్నెండవ భావాధిపతి కానీ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్ర నక్షత్రాల్లో ఉండడం, లేకపోతే ఒకటవ భావంలో కానీ, ఆరో భావంలో కానీ, పదవ భావంలో కానీ, పన్నెండవ భావంలో కానీ ఏదైనా గ్రహము వచ్చి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వాభద్రలో ఉంటే వాళ్ళకి డాక్టర్ ప్రొఫెషన్ చేసేందుకు జాతకం పర్మిషన్ ఇస్తోంది. నేను ఇప్పుడు చెప్పిన అంశాలన్నిటినీ ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ బంధువుల్లో ఎవరైనా డాక్టర్ వృత్తిగా చేస్తూ ఉంటే వాళ్ళల్లో చూస్తే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అనేది ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.